చెప్పడానికి ఇదొక ఉదాహరణ. ఇక దాంతో పాటు మరో అంశం, గురుకులాలలో గురువులేరి. ఒక కొడంగల్లోనే 22 పోస్టులు ఖాళీ. ఇది ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గ పరిస్థితి. ఉప్పల్ ఇంటర్ గురుకులంలో విద్యార్థులే లేరు. అయినా అన్ని సబ్జెక్టులకు లెక్చరర్ల నియామకం. సంక్షేమంలో ఇష్టారాజ్యంగా సర్కార్ల బదిలీ, ట్రాన్స్ఫర్ చేసినట్టే చేసి ఆ వెంటనే రిటేషన్లు, అస్తవ్యస్తంగా నిర్ణయాలతో చదువులపై తీవ్ర ప్రభావం. ఎస్సీ, బీసీ, మైనార్టీ సంక్షేమ శాఖలు వాటి పరిధులలో గురుకులాలలో ఇటీవల చేపట్టిన బదిలీలు, ప్రమోషన్లపై తీవ్ర స్థాయిలలో ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. బదిలీలు, ప్రమోషన్ల కోసం రూపొందిన సీనియారిటీ జాబితాలను తప్పుల తడకగా రూపొందించారని బాధ్యత సంబంధిత శాఖలోని ఉద్యోగ ఉపాధ్యాయులు నిప్పులు చెరుగుతున్నారు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా బదిలీలు కల్పించారని తీవ్ర స్థాయిలో కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అందుకు సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలోని ఎస్సీ గురుకులంలోని బదిలీలే నిలువెత్తు నిదర్శనంగా ఉన్నాయి అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించిన సొంత నియోజకవర్గం వికారాబాద్ జిల్లాలో కొడంగల్ సాంఘిక సంక్షేమ బాలుర గురుకుల పాఠశాలల్లో భిన్నమైన పరిస్థితి నెలకొంది. ఇక్కడ గురుకులాలలో 5 నుంచి ఇంటర్ వరకు విద్యాబోధన కొనసాగుతుండగా 500 నుంచి 600 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. అయితే ఆ మేరకు గురుకుల సిబ్బంది నియమించలేదు. గురుకులాల్లోని జూనియర్ లెక్చరర్ పోస్టులలో గణితం తప్ప Telugu, English, physics, chemistry, botany, zoology సబ్జెక్టుల పోస్టులన్నీ ఖాళీగానే పెట్టారు. ఇక పీటీకి సంబంధించి తెలుగు, గణితం, social, Hindi, physical science, bio science, physical director, PET, art teacher, senior assistant మొత్తం 10 పోస్టులు ఖాళీగానే ఉన్నాయి. టీజీటీకి సంబంధించిన bioscience, Telugu, English, Hindi, social, physics science లో కూడా అదే పరిస్థితి నెలకొంది. అంటే రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం కొడంగల్లోనే పరిస్థితులు గిట్లా ఉంటే ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎట్లున్నాయి అనేది ఆలోచిస్తే అర్థమైపోతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఇప్పటికే గురుకులాలకు సంబంధించి పాము కాట్లతో విద్యార్థుల బలి, దాంతో ఎలుకల కాట్లు, కలుషిత ఆహారం, దానితో పాటుగా పూర్తి స్థాయిలో ఇంకొక అడుగు ముందుకేస్తే కనీసం జ్వరం వస్తే టాబ్లెట్లు ఇవ్వలేని పరిస్థితి, ఒకే అరటి పండుని ఇద్దరు విద్యార్థులకు పంచిపెడుతున్న వైనం, దానితో పాటుగా ఆ డెంగ్యూతో చనిపోతున్న పరిస్థితి, నానా నన్ను కాపాడు నానా అంటూ నిన్న డెంగ్యూతో చనిపోయిన విద్యార్థిని ఆఖరి మాటలు కూడా మనం చూస్తాం. ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా విద్యార్థులకు సంబంధించి పూర్తిగా కూడా కనీసం గురుకులాలకు సంబంధించి ఏంది ఉపాధ్యాయులు కూడా ఫిలప్ చేయని పరిస్థితి. సరే, ఇది రాష్ట్రమంతటా ఉన్నది అనే సమస్య తెలుసు, కానీ సీఎం గారి సొంత నియోజకవర్గంలో పరిస్థితి కూడా గిట్లనే ఉన్నది అంటే ఇక పరిస్థితి ఎట్లున్నది అనేది మీరే ఆలోచించాలి. ఇక దాంతో పాటుగా మరొక అంశాన్ని చూడొచ్చు.